10 రూపీస్ అండి బిర్యానీ స్టార్టింగ్.
10 రూపాయలు బిర్యానీ అంట. సార్ రండి, అసలు మీకు కోడి పందాల దగ్గర ఎంతమంది జనం ఉంటారు, ఇక్కడ ఎంతమంది జనం ఉంటారు?
అది
మొత్తం రోడ్డు మీద అన్ని బళ్ళు ఉంటాయి.
నాకు ఇప్పుడు 13 ఇయర్స్ ఉంటాయి సార్.
13 సంవత్సరాలకి వ్యాపారం మొదలెట్టేశారు.
13 సార్.
ఎలా ఉంది ఏంటంటే మొత్తం అయ్యయ్యో 80 రూపాయలకి ఎవరు జీడిపప్పులు వేస్తారు ఏంటండి?
అవును సార్.
80 రూపాయలకి జీడిపప్పులు. ఒక బిర్యానీ అలా వచ్చి తినేసి ఒక థమ్స్అప్ తాగి వెళ్ళిపోతే 114 రూపాయలు 120 రూపాయలు అవుద్ది. అరే రైస్ కనబడుతుందారా మళ్ళీ నీకు చూడు, అన్ని మొక్కలు జీడిపప్పులే కనబడుతున్నాయి. భీమవరం లోకల్ పీపుల్కే తెలుస్తుంది ఈ సీత ఏంటి, దీని కథ ఏంటి. హాయ్ హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈ రోజు మనం బళ్ళు అలాగే వెళ్తానే ఉంటాయి. మా ఊరు రోడ్డు అవతల ఉండి తీస్తున్నాడు, ఎగ్జిస్ట్ అవ్వండి. కనబడుతున్నారా కనబడుతున్నారా? ఈ రోజు మ్యాటర్ ఏంటంటే మా భీమవరంలో చాలా ఫేమస్ అయిన సీతయ్య రెస్టారెంట్కి వచ్చాం. ఇది నా చిన్నప్పటి నుంచి ఉంది. భీమవరం చుట్టుపక్కల మాక్సిమం ఎవరు ఉండరు ఇక్కడ భోజనం చేయలేని వాళ్ళు. చాలా తక్కువ రేటు ఉంటది, చాలా ఫేమస్, టేస్ట్ కూడా అదిరిపోతుంది. నేను ఎప్పుడో తిన్నాను, అప్పటికి ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఒకసారి లోపలికి వెళ్ళి సీతయ్య గారు రెస్టారెంట్ ఓనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయనతో మాట్లాడి ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎన్ని సంవత్సరాలు అయింది, అప్పుడు రేట్ ఎంత, ఇప్పుడు రేట్ ఎంత, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కనుక్కుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. బ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు సీతయ్య సార్.
మీ పేరు మీద పెట్టారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి మన రెస్టారెంట్?
నాది 31 year, 30 years sir.
30 years. ఒకసారి Zoom వేసుకోరా.
30 years.
ఈయనకే 30 ఇయర్స్ లా ఉన్నారు. ఈయన 30 ఇయర్స్ అయిందంట రెస్టారెంట్ పెట్టి.
అవును సార్, 30 ఇయర్స్.
30 ఇయర్స్ నుంచి పెట్టారండి Restaurant.
30 years sir. అవును,
అంటే ఏ సంవత్సరం? 1995 అంటే నేను పుట్టినప్పటి నుంచి ఉందండి రెస్టారెంట్.
అంతే సార్. అవును సార్.
ఎప్పటి నుంచో తీద్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఈ రోజు మాత్రం తీయాలని చెప్పేసి తీస్తున్నాను.
ఓకే.
మనం రెస్టారెంట్ స్టార్ట్ చేసిన మన చిన్న బండి కదా,
చిన్న బండి అండి, తోపుడు బండి, 4 చక్రాల తోపుడు బండి అండి మాది.
ఎక్కడ ఉండేది? అటుపక్క ఉండేది అప్పుడు, ఈ ఏరియాలోనే ఉండేది.
ఈ ఏరియా మొత్తం ఇదే సెంటర్ అండి. అప్పుడు 10 రూపీస్ అండి బిర్యానీ starting,
10 రూపాయలు బిర్యానీ అంట starting. Pulao chicken curry ఎగ్తో 10 రూపాయలు.
chicken కర్రీతో, ఎగ్తో. అవును, 10 రూపాయలు.
ఇప్పుడండి 80 రూపీస్.
ఇప్పుడు 80 రూపీస్ సార్. 80.
అంటే కాలం పెరిగే కొద్దీ అన్ని రేట్లు పెరగడంతో మంది కూడా.
అలా అన్నీ మారిపోయినాయి సార్. అయినా సరిపోదు ఇప్పుడు
అయినా 80 రూపాయలు అంటే డెడ్ చీప్ అంటాను నేను ఇప్పుడున్న పరిస్థితులు.
చికెన్తో. అవును అవును.
ఇప్పుడున్న రోజు రైస్ ఏం వాడతామండి మనం?
సోనా మసూరి రైస్ వాడతాం, రా రైస్ వాడతానండి పక్క.
సోనా మసూరి రైసు, అందులోకి చికెను ఎగ్ కలిపి 80 రూపాయలు.
ఎగ్ ఓకే సార్, 80 రూపీస్ సార్.
ఇప్పుడు నేను చూశాను, ఇటుపక్క వచ్చేసరికి నార్మల్ సిట్టింగ్ ఉంది, ఇటుపక్క వచ్చేసరికి ఏసీ సిట్టింగ్ ఉంది.
అవును, ఏసీ సెక్షన్. అవును,
నార్మల్ సిట్టింగ్ లో ఎంత, ఏసీ సిట్టింగ్ లో ఏమన్నా పెరుగుద్ది అండి రేటు?
ఏసీ అంటే ఆ ఐటమ్ కూడా వేరు, మళ్ళీ కిచెన్ కూడా వేరుగా ఉంటుంది. అది దాని సెక్షన్ వేరు.
అది లోపల మనకు ప్రిపరేషన్ జరుగుద్ది.
పొలం అయితే మటుకు ఇక్కడి నుంచి వెళ్తుంది, మిగతా అన్నీ కూడాను సపరేట్.
ఆహా, మిగతా మన దగ్గర పలావులతో పాటు అక్కడ స్టార్టర్లు, ఫ్రైడ్ రైస్లు అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. మిక్స్డ్ బిర్యానీ మంచి ఫేమస్ మన దగ్గర.
మరి 30 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాం, 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు వాళ్ళే హైదరాబాద్కి వచ్చేస్తున్నారు, మీరు రాలేదేంటండి ఇంకా?
స్టాఫ్ ప్రాబ్లం సార్. అంటే మనం వస్తాం, రావడానికి రావచ్చు, ఎక్కడ క్వాలిటీ మిస్ అవుతుంది ఏమో అని ఒక డౌట్ మాత్రమే.
అంటే మీరే స్టార్ట్ చేశారు, మీ నాన్నగారు స్టార్ట్ చేశారు?
మనం నేనే స్టార్ట్ చేశాను, నేనే
మీరే స్టార్ట్ చేశారు ఫస్ట్ నుంచి. సూపర్ అండి, thank you so much. మేము ఒకసారి వెళ్ళి లోపలికి వెళ్ళి టేస్ట్ చూద్దాం.
హ్యాపీగా mix pulao, roast biryani, dum biryani, mixed biryani, Punjabi, Mughlai, నాటుకోడి అన్నీ ఉంటాయి.
ఇంకోటి మన దగ్గర items pulao, roast biryani, dum biryani. అయ్యి బాబోయ్, ఇప్పుడు నేను అన్ని తినలేదు కానీ మన స్టార్ ఐటమ్స్ ఉన్నాయి కదా కొన్ని, ఏది పలావు అలా 2-3 ఐటమ్స్ ఉన్నాయి కదా, ఆ 2-3 ఐటమ్స్ టేస్ట్ చేసి.
పలావు మిక్స్డ్ ఒకటి, అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ ఉంటాయి.
ఓకే, అసలు తప్పకుండా, అసలు మామూలుగా ఉండదు.
ఎలా ఉన్నాయి చెప్పండి. అదే ఇంకోటి ఏంటంటే మన దగ్గర టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్స్ కానీ వాడం, పక్కా, దాంట్లో రాజీ లేదు.
ఓకే ఓకే. ఇది ఇప్పుడు కాదు మరి, మీరు సంక్రాంతికి వస్తారు కదా, ఒకసారి రండి.
అదే
అసలు మీకు కోడి పందాల దగ్గర ఎంతమంది జనం ఉంటారు, ఇక్కడ ఎంతమంది జనం ఉంటారు, మొత్తం రోడ్డు మీద అన్ని బళ్ళు ఉంటాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి టేస్ట్ చూద్దాం. Thank you so much అండి, thank you.
thank you sir, thank you.
ఇంకా Taste చూసి మా వాళ్ళకి చెప్పేస్తాను నేను.
అలాగే thank you.
Okay okay. మెనూలో చాలా ఐటమ్స్ ఉన్నాయి మనకి. వెజ్ సూప్లు, నాన్ వెజ్ సూప్లు, ఒక పెద్ద మల్టీ క్యూజన్ రెస్టారెంట్లు ఎన్ని ఉంటాయి అన్నీ ఉన్నాయి. బిర్యానీలు అయితే అయ్యా, సీతయ్య పలావ్ దగ్గర నుంచి పంజాబీ బిర్యానీ, దిల్కుష్ బిర్యానీ, నాటుకోడి బిర్యానీ, మిక్స్డ్ బిర్యానీ, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ప్రాన్ బిర్యానీ, చికెన్ సూప్ వచ్చేసరికి 100 రూపాయలే. వెజ్ నాన్ వెజ్ స్టార్టర్లు వచ్చేసరికి 250 రూపాయలు. ఇది పలావ్ అనమాట. మనకి బేసిక్గా బయట పక్కన ఇంకోటి ఉంది చూసారు, అక్కడ ఖాళీ లేదు, అందుకే లోపల కూర్చున్నాను. అక్కడ అనుకోండి ఓ ప్లేట్ ఉంటుంది, అందులో పలావ్ వేసేస్తారు, దాని మీద కూర వేసేస్తారు. అది మాస్ పలావ్ అనమాట, అది మాస్ ఫీల్. ఆ ఫీలింగ్లో తింటే ఇంకా బాగుంటుంది. మనం లోపల కూర్చున్నాం కాబట్టి ఇలా నీట్గా 2 బౌల్స్లో, ఒక బౌల్లో వచ్చేసరికి కర్రీ, ఒక బౌల్లో వచ్చేసరికి పలావ్ ఇస్తారనమాట. చూసారా పలావ్ అనమాట, చాలా లైట్ మసాలాలతో ఉంటుంది. కర్రీ మాత్రం మామూలుగా లేదు, ఎర్రగా బా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అది అలాగా గ్రేవీని ఆ పలావ్ రైస్లో కలుపుకుని బా దూదు ముక్కున్నట్టు కాలిపోతుందిరా, చెయ్యి కాలిపోతుంది. అంటే బేసిక్గా చాలామంది జనం ఉన్నారు, అంతా చీకటిగా ఉంది. ఫ్లాష్ చేసి వీడియో కొడుతున్నాను, సిగ్గేస్తుంది నాకు. రైస్లో పెట్టుకుని ఆహా టేస్ట్ చూద్దాం. పర్ఫెక్ట్గా ఉన్నాయి. సాల్ట్, కారం, మసాలా అన్నీ కూడా ఫుల్ ఫ్లేవర్లు, మామూలేదు. జీడిపప్పులు 80 రూపాయలకి ఎవరు జీడిపప్పులు వేస్తారు ఏంటండి? 80 రూపాయలకి జీడిపప్పులు. జీడిపప్పులు నేను తిని దగ్గర దగ్గర నిజం చెప్పాలంటే సంవత్సరం అయిపోద్ది. అప్పుడు టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంది. అలా ఉంది కాబట్టి 30 సంవత్సరాల నుంచి దీన్ని ఇలా రన్ చేస్తున్నారు. నేను ఎక్కువ పొగిడేస్తున్నానని మీకు అనిపించొచ్చేమో, భీమవరం లోకల్ పీపుల్కే తెలుస్తుంది ఈ సీత ఏంటి, దీని కథ ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఇక్కడ జనాలు ఎందుకు ఇంత ఎగపడతారు అనేది. మీరు వస్తే మాత్రం పక్కా ట్రై చేయండి. నెక్స్ట్ పలావ్ అయిపోయింది కదా, నెక్స్ట్ దమ్ బిర్యానీ ట్రై చేద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి దమ్ బిర్యానీ హాఫ్ 140 రూపాయలు, 2 పీసులు వేస్తారంట. ఈజీగా ఒక మనిషి తినచ్చు, ఒక మనిషి ఓరు దగ్గర ఒకసారి ఇలా 2 పీసులు వేస్తారు. ఫుల్గా మసాలాలు పట్టినాయి మొక్కకి, కాలిపోతుందిరా. అది ఎలాగోలా మొక్క తీసేసుకుని టేస్ట్ చూద్దాం.
కారం లేదు అంటే అది మసాలా ఘాటు ఉంది కానీ ఎక్కడ కూడా మండిపోతున్నట్టు అలా అనిపించట్లా. ఫ్లేవర్ కూడా చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది టేస్ట్. ఒక మాసు దమ్ బిర్యానీ అనమాట ఇది. సూపర్ కుక్ అయింది, చాలా బాగా దమ్ అయింది. మనం లోపల కూర్చున్నాం కాబట్టి 140, అదే బయట పక్కన ఇంకోటి ఉంది సిట్టింగ్, అందులో అయితే 100 రూపాయలేనంట. సో 100 రూపాయలకి హెవీ ఒక బిర్యానీ అలా వచ్చి తినేసి ఒక థమ్స్అప్ తాగి వెళ్ళిపోతే 114 రూపాయలు 120 రూపాయలు అవుద్ది. ఓరు మామూలుగా ఉండదు. దీంట్లోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ, షేరువా, కట్టలో ఫ్యాటా, ఫ్యాటే కదా కట్టలో, మటన్ ఫ్యాట్ అదే కదా. ఏమన్నా ఆపేస్తారు వేయకుండా ఉంటారేమో అనుకున్నాను. ఇదేమో చాలా బాగుంటుంది. కద్దు ఆనపకాయ కట్ట వేసుకుని ఆ కట్టాని రైస్లో కలిపి ఈ ఆనపకాయ ముక్క ఓ చిన్న ముక్క, ఈ ఫ్యాట్లో నుంచి కూడా చిన్న ముక్క తీసుకుని అది బాగా కలిపి, మామూలుగా లేదు కట్టతో అదిరిపోయింది. కట్ట మొత్తం ఆ దమ్ము బిర్యానీని మొత్తం డామినేట్ చేసేయకుండా కరెక్ట్గా ఆ ఫ్లేవర్స్ని ఎలివేట్ చేస్తూ వేరే లెవెల్ ఉంది కట్టతో. మిక్స్డ్ ప్రాను స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. జీడిపప్పులు చూడండి, 1 2 3 4 లెక్క పెడితే బోల్డ్ ఉన్నాయి. ఇందులో వచ్చేసరికి మనకి ఇది చికెను, ఇదేమో ప్రాను, చిన్న చిన్న ప్రాన్స్, ఇదేమో మటను. ఓ అమ్మ భలే కుక్ అయింది. ఇప్పుడు మన స్టైల్లో అరే రైస్ కనబడుతుందారా మళ్ళీ నీకు చూడు, అన్ని మొక్కలు జీడిపప్పులే కనబడుతున్నాయి. చాలా మంది చెప్పారు నాకు ఇక్కడ మిక్స్డ్ బిర్యానీ ట్రై చేయమని. రైస్ నేను ఎప్పుడు ట్రై చేయలేదు నిజం చెప్పాలంటే. ప్రాను, మటన్ పీసు, చికెన్ చిన్ననేడి ఎక్కడ ఉన్నాడు, చికెను పెట్టి ఒక దెబ్బ కలుపుకుని టేస్ట్ చూద్దాం. తిన్న వెంటనే ఉల్లిపాయ కొరుక్కోవాలి, అప్పుడే టేస్ట్. రే సూపర్ ఫ్లేవర్ రా, పలావ్ని డామినేట్ చేసింది. ఎవరైతే సీతయ్య పలావ్ కోసం వస్తారో నాకు దాని మీద ఇది బాగున్నట్టు అనిపిస్తుంది. అంటే రెండు కంపేర్ చేయకూడదు బేసిక్గా, అయినా సరే సూపరు. ఎక్కడ కూడా హెవీ మసాలాలు లేవు, ఘాటు మండిపోయి పొట్టలో హెవీనెస్ ఏమీ లేదు, మెత్తగా వెళ్ళిపోతుంది అలాగా. మధ్యలో కరకరలాడుతూ జీడిపప్పు, వేరే లెవెల్ టేస్ట్. క్వాంటిటీ కూడా ఇద్దరు తినేయచ్చు, ఓ మాదిరిగా తినేవాళ్ళు ఇద్దరు తినేయచ్చు. మరీ నేను బలంగా తినేస్తానన్నా సరే ఒకటి ఎక్కువ అయిపోద్ది, ఇంకొంచెం రైస్ వదిలేసి వెళ్ళాల్సిందే నువ్వు. పెరుగు చట్నీ కూడా చూడు, పలుచగా లేకుండా మంచి చిక్కగా ఉంది. పెరుగు చట్నీ కూడా వేసుకుని ఓ ముద్ద పెరుగు చట్నీతో తిందాం.
రే పర్ఫెక్ట్ రా. ప్రతి బ్యాచ్లో ఒకడు ఉంటాడు, ఎక్కడికి వెళ్ళినా పేరు పెడతాడు. ఆయన ఇక్కడ పట్టిరండి, ఇక్కడ ఆడు కూడా తిని బాగుందంటాడు. ఏమీ ఎక్కువ లేపట్లా, పర్ఫెక్ట్గా ఉంది టేస్ట్. మీ టేస్ట్ చేయండి, టేస్ట్ చేసి ఇదే చెప్తారు మీరు. అదిరిపోయింది. ఇప్పుడే భోజనం చేస్తామండి మేము కలిసి.
మంచి మంచి సెలబ్రిటీని కలిసాం అనమాట.
నేను మీరు సెలబ్రిటీ అండి, నేను కాదు.
మాకు మీ సెలబ్రిటీ.
అయ్యో అయ్యో కాదు, నాకు మీ సెలబ్రిటీ అనమాట.
అదే
ఇప్పుడే టేస్ట్ చూశాను, టేస్ట్ ఎలా ఉంది ఏంటని మొత్తం అయ్యో వీడియోలో చెప్పేశాను.
అవును సార్. అది
నాకు మెయిన్ తెలియాల్సింది ఏంటంటే, మీరు పెట్టి 30 సంవత్సరాలు అన్నారు కదా, మీ వయసు ఎంత తెలియాలి నాకు.
అవును.
మీ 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 ఏజ్ చెప్పాల్సిందే. మీ ఏజ్ ఎంతండి?
నాకు 50 ఇయర్స్ అండి, 50 సంవత్సరాలు.
ఎన్ని ఇయర్స్ మొదలు పెట్టారు?
నాకు ఇప్పుడు 13 ఇయర్స్ ఉంటాయి సార్.
13, 13 సంవత్సరాలకి వ్యాపారం మొదలెట్టేశారు.
13 స్టార్ట్ చేశాను.
13 సంవత్సరాలకి నేను ఏ కారణం చెప్పి స్కూల్ లేక దొబ్బుదామా అని నేను ఎదుగుతున్నాను నేను. ఇప్పుడు పిల్లలందరూ 13 సంవత్సరాలు చేస్తే ఆయన 13 సంవత్సరాలకే వ్యాపారం స్టార్ట్ చేశారంట. నాకు ఇప్పుడు దాకా చాలా చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. అంటే ఈయన గొప్పతనం నాకు ఏమనిపించిందంటే, ప్రతి కస్టమర్ని ఈయన పలకరిస్తున్నారు.
కస్టమర్ లేకపోతే ఏమి సార్, కస్టమరే చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు కస్టమర్ అంటేనే కదా బిజినెస్.
అవునండి,
మరి కస్టమర్ని మనం చూసుకోవాలి కదా మంచిగా.
ప్రతి కస్టమర్ని పలకరించి నవ్వుతూ, నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. ఒక మాదిరిగా వ్యాపారం వెళ్ళిన తర్వాత ఎలాగో వస్తున్నారు కదా, తింటున్నారు కదా అని యాటిట్యూడ్ మారిపోతూ ఉంటది. అలాంటిది కూడా మీరు అంతలా డౌన్ టు ఎర్త్ ఉంది, ప్రతి ఒక్కరిని పలకరిస్తూ చేయడం అనేది చాలా బాగా నచ్చింది నాకు. కొత్తగా మన ఈ ఫుడ్ వ్యాపారంలో దిగుదాం అనుకునే వాళ్ళకి ఏదైనా ఒక 2 విషయాలు చెప్పొచ్చు కదా, దేని మీద ఫోకస్ చేయాలి? Main quality.
Sir quality 100% quality sir. First of all quality విషయంలో రాజీ పడకూడదు. క్వాలిటీ ఉండాలి, డెడికేషన్ వర్క్ చేసుకోవాలి. అది
ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం వ్యాపారం చేసే వాళ్ళందరికీ కూడా వర్కర్ల ప్రాబ్లం.
చాలా సార్. ఇప్పుడు నేను అడిగారు కదా వ్యాపారం చేసే వాళ్ళకి, మీరు ఎవరినో చూసి ఏదో విధంగా వ్యాపారం చేయాలంటే ఆలోచించద్దు. వర్కర్ని మేనేజ్ చేయగలుగుతాను అనుకుంటేనే ఈ ఫీల్డ్లోకి రండి. లేని పక్షంలో వస్తే అన్ని రకాలుగా మానసికమైన నష్టం ఉంటుంది, ఆర్థికంగా నష్టం ఉంటుంది, లైఫ్లో పోయామని చాలా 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 బాధపడతారు. వర్కర్ అనేవాళ్ళు చాలా స్టాండర్డ్స్గా ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇందాక నాకు ఈయన ఒక విషయం చెప్పారు, చెఫ్ రాలేదనుకోండి ఏం చేస్తారు మీరు?
నేనే చేసుకుంటాను సార్. నేను ఎనీ చెప్పు ప్రతిదీ నేను చేసుకుంటాను సార్.
లోపల వర్కర్ రాలేదనుకోండి, చికెన్ కొట్టే వాళ్ళు రాలేదనుకోండి, చూసారా?
అవి కూడా నేనే కొట్టుకోవాలండి. అలా చేయగలిగితేనే,
అది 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 అసలు నాకు అది విన్న తర్వాత నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
అలా చేయగలిగితే అదే.
మెయిన్ ఏ వర్క్ అయినా సరే కస్టమర్ ఒక వర్కర్ మీద డిపెండ్ అవ్వకుండా అవసరమైతే ఆయన దిగిపోతారు అనమాట. ఆ రకంగా చేసుకుంటే వ్యాపారాలు నిలబడితే చాలా మంచి విషయాలు చెప్పారండి. ఎందుకంటే ఈయనది ఇప్పుడిప్పుడు అనుభవం కాదు, ఒక 10 రూపాయల దగ్గర నుంచి ఈ రోజు ఇక్కడ దాకా వచ్చిందంటే అన్ని సరుకులు పెరిగినాయి, ఈయన రేట్లు పెరిగినాయి, ఎంత అనుభవం ఉండి ఉంటది. చాలా మంచి విషయాలు చెప్పారు, చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
Thank you, thank you, thank you,
ఎప్పటి నుంచి చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు కుదిరింది. Thank you అండి.
thank you.
అది my matter. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసాను లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్ కలుద్దాం. వరకు ఉంటాను మరి. జై హింద్.